Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనం ఈ వీడియోలో అనంతపురం స్టాకు, అలాగే ధరలు, అలాగే కలికిరి టమోటా ధరలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే చాలా పెరిగింది. ఇప్పుడైతే ఒక అన్న కాల్ చేయడం కనుక్కున్నాను. ఆయన చెప్పిన ప్రకారం చూసుకుంటే 1,08,000 క్రేట్లు అయితే అనంతపురం స్టాక్ అయితే వచ్చింది. ఈ రోజు అయితే 1,08,000 క్రేట్లు అయితే దిగుమతి అయ్యాయంట. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, గోళీలు ఇవన్నీ 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే గోళీలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 200 నుంచి 330 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 340 రూపాయల, 340 రూపాయల నుంచి 460 రూపాయల వరకు అయితే సూపర్ టాప్లు అన్నీ పలకడం జరిగింది. నెంబర్ 1 ఐటాలు 340 నుంచి 460 వరకు అయితే పలకడం జరిగింది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం యావరేజ్ రేట్లన్నీ చూసుకుంటే 230 రూపాయల నుంచి 460 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, టాప్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ 230 నుంచి 460 రూపాయల వరకు అనంతపురం ధరలు అయితే పలకడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే నిన్న అనుకున్నాం, నిన్న అయితే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది కలికిరిలో. ఎందుకంటే శనివారం కాబట్టి పార్టీలు ఎవరు రారు కాబట్టి ధర తగ్గింది. ఈరోజు చూసుకుంటే అందరూ పార్టీలు అయితే వచ్చారు. స్టాక్ అయితే ఇంతవరకు ఏం ఇన్ఫర్మేషన్ ఏం చెప్పలేదు, కానీ దిగుమతి అయితే వేరే వాళ్ళు అడిగితే నిన్న ఎలాగ వచ్చింది అన్నారు. ఇక ఆ పార్టీలు అంతా వచ్చారు కాబట్టి ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ కలికిరిలో 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ క్వాలిటీలు, క్లాసులు, నెంబర్ 1 ఐటాలు ఇవన్నీ 300 నుంచి 430 రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ఇప్పుడు వరకు అయితే 430 రూపాయలు అయితే మార్కెట్ జరుగుతూ ఉంది. ఇంకా అనంతపురం కానీ కలికిరి కానీ ఏమైనా ధరలు పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.